V cardiac multi speciality hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు
తెనాలి పట్టణంలో గతంలో ఎన్నడూ లేని విధంగా జనరిక్ మందులు, ఫార్మా మందులను ఎవరు ఊహించని రీతిలో ప్రజా ఫార్మసీ వారు స్పెషల్ డిస్కౌంట్లతో అందచేస్తున్నారు. కావున తెనాలి పట్టణ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అడ్రస్: గాంధీ చౌక్, నెహ్రూ రోడ్లో గల గుప్తా ఫ్యాన్సీ ఎదురు, తెనాలి.
శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం వైకుంఠపురం తెనాలిలో స్వామివారి బ్రహ్మోత్సవాలు ఈ నెల 15వ తేదీ నుండి అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ నెల 21వ తేదీ వరకు జరిగే బ్రహ్మోత్సవాలను తిలకించేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలి వస్తున్నారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా తెనాలి వైకుంఠపురం దేవస్థానాన్ని రంగురంగుల విద్యుత్ దీపాలతో అలంకరించారు. మొదటి రోజు స్వామివారిని పెళ్లి కుమారుని చేసిన నాటి నుండి కళ్యాణ మహోత్సవం, రథోత్సవం వరకు స్వామివారిని తిలకించేందుకు భక్తులు పోటెత్తారు. స్వామివారి కళ్యాణోత్సవాన్ని చూసేందుకు తెనాలి నుంచే కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుంచి భక్తులు తరలివచ్చారు. స్వామివారి కళ్యాణాన్ని తిలకిస్తున్న భక్తులు కళ్యాణమే వైభోగమే అంటూ తరించిపోయారు.
బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం. తిరుమలేసునిగాంచు దివ్యోత్సవం, తిరుమలేసునిగాంచు దివ్యోత్సవం, తిలకించు వారికిది నేత్రోత్సవం. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం.
కాగా సోమవారం సాయంత్రం స్వామివారి దివ్య రథోత్సవం ఘనంగా నిర్వహించారు. రథాన్ని ప్రత్యేక పుష్పాలంకరణ చేసి గ్రామోత్సవాన్ని నిర్వహించారు. గ్రామోత్సవంలో వాయిద్య బృందాలతో పాటు కోలాటాలు, వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలను దేవస్థానం అసిస్టెంట్ కమిషనర్ అనుపమతో పాటు పద్మశాలీయ బహోత్తమ సంఘం ఆధ్వర్యంలో సమర్పించారు.
శేషాద్రివాసునికి శేషవాహన సేవ, కంసవైరికి జరుగు హంసవాహన సేవ. శేషాద్రివాసునికి శేషవాహన సేవ, కంసవైరికి జరుగు హంసవాహన సేవ. చంద్రకాంతుల దొరకు చంద్ర ప్రభల సేవ, చంద్రకాంతుల దొరకు చంద్ర ప్రభల సేవ. అంజనాద్రీశునికి హనుమంత సేవ. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం. తిరుమలేసునిగాంచు దివ్యోత్సవం, తిలకించు వారికి నేత్రోత్సవం. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం. గరుడాద్రివాసునికి గరుడ వాహన సేవ, విశ్వరూపునికిదే అశ్వవాహన సేవ. గరుడాద్రివాసునికి గరుడ వాహన సేవ, విశ్వరూపునికిదే అశ్వవాహన సేవ. కరణిగాచిన వాహనపు సేవ, కరణిగాచిన దొరకు గజవాహనపు సేవ. భువనాధినాథునికి ఘనరథోత్సవ సేవ. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం. తిరుమలేసునిగాంచు దివ్యోత్సవం, తిరుమలేసునిగాంచు దివ్యోత్సవం. తిలకించు వారికి నేత్రోత్సవం. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం.